బట్ ఎవరితో మీరు ఎక్కువ కంఫర్టబుల్గా ఉండేవారండి? అంటే ఆ రీచ్ మీరు మెంటల్గా కానీ సైకలాజికల్గా.
అంటే నేను మాట నమ్మిన వాళ్ళతో కొంచెం కంఫర్ట్గా ఉండేది. కొంతమంది ఏంటంటే ఎవరన్నా ఒకళ్ళిద్దరు కొడుతున్నాడు రా గ్యాస్ అబద్ధం చెప్తున్నాడు అనుకునేవాళ్ళు.
దేనికి అబద్ధం చెప్పడం
అంటే ఏదైనా ప్రయాణం వ్యవహారాలు, షూటింగ్కి ఏదైనా ఓ డేట్ కొంచెం మిస్ అయినా అలాంటివి ఉంటాయి కదా.
అవును అవును. పైగా మీది అంత ఒత్తిడి ఒత్తిడి నాకు బాగా నాకు
ఓ సినిమా రేలంగి నరసింహారావు డైరెక్టర్ అనుకోండి, బ్రహ్మానందం హీరో. దాంట్లో ఒకరోజు రాఘవేంద్ర గారు ఫోన్ చేసి, కోటయ్య రేపు ఒక్కరోజు వస్తే సార్, నువ్వు రాకపోతే క్లైమాక్స్ పాడైపోతుంది అని అంటే, ఎక్కడ షూటింగ్ అంటే బెంగళూరుకి అవతల ముప్పై నలభై కిలోమీటర్లు, ఇది రాజమండ్రిలో షూటింగ్. ఎట్లా అంటే అప్పుడు ఆయన దగ్గర బోస్ అని ఒకడు ఉండేవాడు, గడాలు గడం బోస్ అని.
అవును, గడ్డం బోస్.
వాడు నాకు కొంచెం క్లాస్మేట్ కూడా ఘంటసాల చదువుకున్నప్పుడు. వాడు వచ్చి, రారా నీకెందుకు నేను తీసుకెళ్తే పంపిస్తా కదా అన్నాడు. ఏదో మొత్తానికి వైవిజీ డేట్ ఆ రోజులు చాలా టైట్గా ఉంది. నేను ఉన్నంటే ఉన్నాను. సరే ఒక్కరోజు ఏదో అడ్జస్ట్ చేశారు. బయలుదేరి రాత్రి ఎనిమిదింటికి కారు వేసి బయలుదేరి తెల్లవారుజామున ఐదింటికి హైదరాబాద్ చేరి ఆరింటికి ఫ్లైట్. అప్పుడు ఇంత సెక్యూరిటీ వాళ్ళు ఉండేది కాదు, బోర్డింగ్ కార్డు తీసుకుని రెడీగా ఉండేవారు.
అవునండి.
అది తీసుకుని ఆరింటికి ఫ్లైట్ ఎక్కి ఎనిమిదింటికి బెంగళూరు చేరి అక్కడి నుంచి మైసూర్ మైసూరు అది వెళ్ళి మైసూరు అవతల తలుచుకుంటే ఏడిపోస్తుంది.
మళ్ళీ ముప్పై నలభై కిలోమీటర్లు
వెళ్ళి చేయంగానే వచ్చా thanks అన్నారు. అంత బాగా రెండు సార్లు మూడు సార్లు తీశారు. ట్రైన్ మీద బాలకృష్ణ హీరో ట్రైన్ వెళ్తుంటే నాకు మన లాక్కెళ్ళడం ఏదో ఉంది, అది టకటకా తీసి ఎందుకున్నా వెళ్ళిపోయి వెళ్ళిపోని రాఘవేంద్ర పంపించి. అప్పుడు జరిగింది మళ్ళీ మర్చిపోలేనండి. చాలా thanks Kotaiah, ఏం కంగారు పడకు, ఇక్కడ నుంచి గబాని వెళ్ళిపో, సాయంకాలం ఫ్లైట్ మూడున్నరకు అంత ఫ్లైట్ నాలుగింటికి అక్కడ బోర్డింగ్ కార్డు పట్టుకుని మేనేజర్ ఉంటాడు, చాలా thanks వెళ్ళిరా అన్నాడు. నమ్మి వెళ్ళా. తీరా అక్కడికి వెళ్ళేవాడు మేనేజర్ లేడు, బోర్డింగ్ కార్డు లేదు, ఏమీ లేదు, ఎవరు లేడు. తప్పు కదండి ఇప్పుడు నాకు అప్పటికి కోపం అది.
ప్రొఫెషన్తో దెబ్బ కొట్టకూడదు. నువ్వెంత ఇబ్బంది పడి నువ్వు లాక్కొచ్చావో అంత ఇబ్బంది వాళ్ళు కూడా పడతారు కదా.
అవును.
అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఫ్లైట్ కరెక్ట్ ఇంకా forty five minutes one hour time ఉంది. ఏం చేయాలో అర్థం కాదు. జేబులో చూస్తే ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉన్నాయి.
అయ్యో.
ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు రాజేంద్ర రాజనారాయణ దగ్గర ఉండేవాడు సుధాకర్ అనే, మాగంటి సుధాకర్ అతను ఏం కోటగారు లక్కీగా తగిలాడు.
అవును, మాగంటి సుధాకర్.
ఏంటి కంగారు పడుతున్నారంటే ఇట్లా సంగతి, నేను ఆ బాధితున్నానండి ఉంచున్నాను, ఎట్లా అంటే టికెట్లు కంగారు పడక నాకే డబ్బులు లేవు. ఏదో అడ్జస్ట్ చేసి అతను ఆయన ఒక అరగంటలో టికెట్ కొన్నట్టయితే ఇస్తాను, లేకపోతే లేదన్నాడు. కొని మొత్తం చేరా చేరి హైదరాబాద్ వచ్చి మళ్ళీ కారులో పొద్దున్నే మళ్ళీ రాజమండ్రి చేరిపోయి ఎనిమిదింటికి షూటింగ్లో ఉన్నా. వాళ్ళు నమ్మరే, ఎక్కడ మైసూరు, ఎక్కడ ఇది, నువ్వు ఎట్ట వెళ్ళొచ్చావు అంటారు. వెళ్ళొచ్చానంటే నమ్మరు. అరే అప్పటి నుంచి నాకు కొంచెం కోపం, ప్రొఫెషన్ మీద దెబ్బ కొట్టకూడదు కదా, ఎన్ని నీతులు చెప్పినా ఎంత పెద్దవాళ్ళతో చేసి.
కానీ ఆ వాళ్ళ సంస్థలోనే ఎప్పుడు కూడా చాలా ఆర్గనైజ్డ్గా, చాలా వెల్ ఇన్ అడ్వాన్స్ ప్లానింగ్లు, ఆర్టిస్టుల విషయాల్లో కానీ ఇంకోటి కానీ
ప్లానింగ్ ఉంటుందండి, ఇవే కలతలు,
ఎక్కడో పొరపాట్లు. అదేలేండి,
ఏదో అది జాలదు. ఇప్పుడు నాకేం చేయక్కర్లా, డబ్బులు ఎగ్గొట్టాడని కాదు, ప్రొఫెషన్ అండి, ప్రొఫెషన్ మీద దెబ్బ కొట్టకూడదు.
చేచే అవునులేండి. అదే అది అదే చెప్తున్నాను మీకు. వాళ్ళు అంత పెద్ద సంస్థ, ఎప్పుడు అన్ని సంవత్స సినిమాలు తీసినప్పటికీ ఎక్కడ ఎవరికి ఏ రకమైన ప్రాబ్లం రాకుండా మేనేజ్ చేసుకునే చోట జరిగిందంటే అది కేవలం ఒక మిస్అడ్జస్ట్మెంట్, ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఏదో రాంగ్ ఆస్పెక్ట్ ఏదో కనెక్ట్ అయిపోయింది దానివల్ల. కానీ బట్ ఇలాంటివి కనుక మీరు తలుచుకు, అదే సర్వ అశ్వమేధం సినిమా ఏమో అనుకుంటున్నాను నేను మీరు వెళ్ళి చేసింది.
అశ్వమేధం ఏదో టెండర్ ట్రైల్ ఆగిపోవటం, ఏవో పిచ్చి దిక్కుమాలి అని ఉన్నాయి.
ఆ సినిమా పెద్ద సక్సెస్ కూడా అవ్వలేదు రండి అది అశ్వమేధం సినిమా. బట్ ఇలాంటి మూమెంట్స్ మీరు తలుచుకుంటే ఇంకా భయానకమైన పరిస్థితులు ఎన్నో.
అదేనండి ఎలా ఎదుర్కొన్నాను.